యేసయ్య సరిపోతాడు, ఇంకెవరు అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. యేసు మన హృదయంలోనికి వస్తే ఈ భూమి మీద మనకేం కావాలో చూసుకుంటాడు. ఈ లోకాన్ని వదిలి మనం వెళ్ళిపోతే మన శరీరం మట్టిలోకి పోయినాక మన ఆత్మకు ఏం కావాలో అది కూడా ఆయన చూసుకుంటాడు. యేసయ్య మనకు చాలు. గనక మనం ఏం చేయాలంటే యేసయ్య నా హృదయంలోనికి రమ్మని పిలవాలా. నేను చేశాను ఆ పని, చిన్నప్పుడు చేశా. యేసయ్య నా హృదయంలోనికి రా, నాకు నువ్వు కావాలి అని అడిగితే జప్పని వచ్చేసాడు. అప్పుడు వస్తాడు అనుకోలేను నేను, అంత సీరియస్ అనుకోలేను నేను. అమ్మ అడగమన్నది అడిగినా ఆయన దాన్ని సీరియస్గా తీసుకున్నాడు, వచ్చేసాడు. ఆ రోజు నాకేం అనిపించలే, వచ్చినట్టు ఏం తెలియలే. కానీ నిద్రపోయి లేచిన తర్వాత డిఫరెన్స్ తెలిసింది. అరే నిన్నట్లాగా లేదే నా మైండ్, వేరే వేరే ఆలోచనలు వస్తున్నాయి. నిన్న ఏదో అయింది నాకు, ఏం జరగకుండా ఏం లేదు, ఏదో జరిగింది, సంథింగ్ హ్యాపెండ్, వేరే మైండ్ ఉంది ఏంటి అని అనుకున్నా. ఇక మూడో రోజు నాలుగో రోజు నాలో మార్పు నాకు ఇంకా స్పష్టంగా తెలుస్తా అర్థమైంది, అరే పెద్ద ఆయన వచ్చేసి నా లోపలికని. తర్వాత లేటుగా తెలుసుకున్నా. ఆ రోజు ఆన్ the spot తెలియదు. ఆ రోజు నమ్మాను, అడిగాను. ఒక్కటే డిఫరెన్స్ ఏంటంటే నా గుండెల మీద బరువంతా తగ్గిపోయింది, తేలికైపోయింది. ఏదో అనుకున్నాను అంతే, కానీ యేసయ్య వచ్చాడని నాకు తెలీదు. మూడు నాలుగు రోజులైనాక తెలిసింది యేసయ్య నా లోపలికి వచ్చాడని. ఇది జరిగి ఇప్పుడు అరవై సంవత్సరాలైంది. నాకు ఇప్పుడు అరవై ఆరు ఏండ్లు. అరవై ఏండ్లు బట్టి నాకున్న అతి దగ్గరి సన్నిహిత స్నేహితుడు యేసయ్య. ఆయన కంటే మించిన ఫ్రెండ్ ఎవడు లేడు, బెస్ట్ ఫ్రెండ్. నా అన్ని కష్ట సుఖాలలో, ఇబ్బందులలో, ఇరుకులలో నన్ను విడవకుండా నా చెయ్యి పట్టుకొని ఇంతవరకు నడిపించాడు. చాలామంది ఫ్రెండ్స్ ఉండే నాకు, చాలామంది వదిలేసి వెళ్ళిపోయారు, చాలామంది వెళ్ళిపోయారు. రంజిత్ నేను జీవితాంతం నీతో ఉంటా, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చేతిలో చెయ్యేసిన స్నేహితులు కూడా వెళ్ళిపోయారు. కానీ యేసయ్య మాత్రము నన్ను అంటి పెట్టుకొని నాతోనే ఈ అరవై ఏళ్ళు నాతో నడిచాడు. దేవుని బిడ్డలారా, మీకు కూడా ఆయన బెస్ట్ ఫ్రెండ్. ఇక అంతకంటే నమ్మదగిన వాడు లేడు, అంతకంటే శక్తిమంతుడు లేడు, అంతకన్నా సహాయకుడు లేడు, అంతకంటే సమాధానము, శాంతి, నెమ్మది ఇచ్చేవాడు లేడు. జీవిత పోరాటాలు ఎదుర్కోవడానికి బలమునిచ్చేవాడు, జయమునిచ్చేవాడు యేసయ్య కంటే మరెవడు లేడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ యేసయ్య.